ప్రకాశం జిల్లా రాచర్ల మండలం ఎడవల్లి సమీపంలో శుక్రవారం ఉదయం గుంటూరు నుంచి ఔరంగాబాద్కు వెళ్లే ట్రైన్ కింద పడి గొర్రెల కాపరి మృతి చెందాడు. వివరాలకు వెళ్తే రంగారెడ్డి పల్లె గ్రామానికి చెందిన కొత్తకోట రాధాకృష్ణ అనే గొర్రెల కాపరి తన జీవనాధారమైన గొర్రెలను మేతకు తీసుకుని రైల్వే ట్రాక్ సమీపంలోకి వెళ్లాడు. గుంటూరు నుంచి గిద్దలూరు వైపుకు ట్రైన్ వస్తుండగా గొర్రెలు రైలు కింద పడి మృతి చెందాయి. వాటిని రక్షించబోయి రక్షించబోయి రైలు కింద పడ్డాడు. కొన ఊపిరితో కొన ఊపిరితో ఉన్న గొర్రెల కాపరిని వెంటనే లోకో పైలట్ గమనించి ఏ ట్రైన్లో గిద్దలూరు రైల్వే స్టేషన్ తీసుకుని రాగా అప్పటికే మృతి చెందాడు. జీవనాధారమైన గొర్రెలు కూడా రైలు కింద పడి మృతి చెందాయని మృతి చెందిన వ్యక్తిని చూసి తమ కుటుంబ సభ్యులు లబోదిబోమంటూ బోరున విలపిస్తున్నారు.
సరే, ఎంత కావాలో అడుగుతే కదమ్మా. డబ్బులు తెంపుకొని వస్తే ఇప్పుడు నువ్వు నేను నాలుగు. డ్రైవర్కు బాగా చూసింటాడు క్లారిటీగా.
వాళ్ళు ఆడతారా? సేమ్ మీ ద్వారానే అవుతుంది ఏదున్నా.
ఓకే.
అది రోడ్డు మీదకి వస్తుంటే ఇవి.
పది ఒక పది ఇరవై బండ్లు దాంట్లో.
లేకపోతే ఇట్లా చేసుకురాండి బయటికి.